నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం అనుకున్నది ప్రతిదీ జరుగుతుందని చెప్పారు. అట్లా ఆ జోలిలో పదకొండు రూపాయలు మూడు పిడికిళ్ళ బియ్యం ప్రతిరోజు వేయాలి. వేసినప్పుడు మనం నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఇయ్యాలని ఇయ్యాలి. ఇచ్చిన ఇచ్చే లోపల జరగచ్చు, లేదంట లేదంటే అది అయిపోయిన తర్వాత అయినా మనం అనుకున్న కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. రోజు ప్రతిరోజు ఏదైనా ప్రసాదం పెట్టుకోవచ్చు, లేదంటే పానకం పెట్టాలి. పానకం పెట్టుకొని మూడు పిడికిల బియ్యం వేయాలి దాంట్లో. ప్రతిరోజు మూడు పిడికిల బియ్యం పదకొండు రూపాయలు వేయాలి జోలేలో. అట్లా ప్రతిరోజు సాయి అష్టోత్తరం చదువుకోవాలి, హారతి చదువుకోవాలి. ఒక బుక్ ఇచ్చారు. ఎప్పుడైనా మధ్యలో ఆగితే మళ్ళీ ఆ ఐదు రోజులు మూడు రోజులు ఎప్పుడైతే ఆగామో అవి వదిలేసి మిగిలినవి నలభై ఒక్క రోజు కౌంట్ చేసుకోవాలి. నలభై ఒక్క రోజు పూజ అయిన తర్వాత అది తీసుకెళ్ళి జోలెని ఇస్తే మనం అక్కడ తీసుకుంటారు. మన పేరున అన్నదానం రాస్తారు. నలభై ఒక్క రోజులు పదకొండు రూపాయలు చొప్పున ఇచ్చాం కదా, అవన్నీ కౌంట్ చేసి తీసుకుంటారు. మనకు జోలేలో ఒక బాబా విగ్రహం ఒకటి ఇచ్చారు, రెండు రక్షాబంధన్లు ఇచ్చారు, ఒక బుక్ ఇచ్చారు. దాంట్లో ఆ జోలే ఇచ్చారు. ఆరెంజ్ కలర్లో ఉంది అటు జోలే. ఆ జోలేలోనే వేసుకుని మనం తీసుకెళ్ళాలి. ప్రతిరోజు వేసే పదకొండు రూపాయలు మూడు పిడికిళ్ళ బియ్యం అందులోనే వేసుకుని తీసుకెళ్ళాలి. పూజ అయిన తర్వాత హారతి ఇచ్చుకొని మనం బాబా స్తోత్రం చదువుకొని, బాబా హారతి చదువుకొని, అన్నపూర్ణ బుక్లు అన్నీ ఉన్నాయి, అవన్నీ చదువుకుంటూ ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. ఒకవేళ చదవడానికి వీలు లేకపోతే కనుక పదకొండు సార్లు ఓం శ్రీ సాయి శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, ఓం శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అనుకోవాలి. అక్కడ లక్కతో బాబా విగ్రహాలు చేసి పెట్టారు. ఒరిజినల్ గానే ఉన్నట్టుగా బాబా పడుకున్నట్టే ఉన్నది, బాబాగా చూస్తున్నట్టే ఉన్నది. ఆ పడుకున్నట్టే ఉంది ఒరిజినల్. గుడి వెనకాల పక్కకే ఈ బాబా గారు ఉన్నది. చుట్టువైపులా మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. రక్షాబంధన్ కట్టారు, జోలే తీసుకోమని అన్నారు, చాలా బాగా చూసుకున్నారు. ఏం అస్సలు కొంచెం కూడా తేడా అనిపించలేదు ఏమి. అందరూ చాలా భక్తిగా చూసుకున్నారు. అక్కడ సేవకులు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. నేను వీడియో తీస్తున్నా కూడా.